నమస్కారం అండి. పుదీనా చట్నీ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెష్గా ఉండే పచ్చిమిరకాయలు నేనైతే ఒక 6 తీసుకున్నాను. అలాగే పుదీనాకు కట్ట చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఆకుకూరలు తింటే కంటికి ఎంతో మంచిది కదా, అందుకనే వాటిని ఇలా కొంచెం పుదీనాకుని చట్నీగా చేస్తే ఎక్కువ క్వాంటిటీ వెళ్తుంది అనేసి పుదీనా కట్టను మొత్తం నేను ఆకులన్నీ తీసేసానండి. కొంచెం లైట్గా కాడలు వేయండి అందులో కూడా. అలాగే మీరు పచ్చిమిర్చి తినగలిగినంత వేసుకోండి. ఆ పుదీనాకు ఆకుని బాగా కడిగేసేయండి. 1కి 2 సార్లు బాగా వాష్ చేసేయండి. నేనైతే ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఎందుకంటే అది మొత్తం వేయించినాక కొంచెం అవుతుంది ఆకు. పచ్చిమిర్చి, చింతపండు, అలాగే జీలకర్ర, చిన్నుల్లిపాయలు. చట్నీ అంటే ఉండేది ఇవే ఐటమ్స్ అండి. సో పుదీనాకుని ముందు ఓ బాండీలో ఆయిల్ వేసేసి ఉన్న ఆ 4 పచ్చిమిరకాయలు వేసేసానండి. ఎందుకంటే వీటిలో పచ్చిమిర్చి తక్కువగానే పడుతుంది. ఆకు చాలా వేయించినాక చాలా తక్కువ అయిపోయిద్దండి, ఇంతే వస్తుంది చూడండి. అదే ఆయిల్లో ఆకును కూడా వేసేసి బాగా వేయించేసేయాలి. రోటి పచ్చళ్ళు అంటే ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. ఇలా డిఫరెంట్గా చేయండి, చాలా బాగా తింటారు. చూడండి బాగా వేగిపోయింది పుదీనాకు, బాగా వేగిపోయి చూడండి ఎంత వచ్చిందో, కొంచెం వచ్చింది. అందులో చింతపండు కూడా వేసేసి బాగా వేయించేయండి. వేయించడం అయిపోయిందండి. ఫస్ట్ పచ్చిమిర్చి బాగా నూరేసేయండి. మిక్సీలో వేయద్దు ఎప్పుడు పచ్చడి, రోట్లో నూరితేనే దాని టేస్ట్ తెలుస్తుంది. రోట్లో వేసి బాగా కచ్చపక్క దంచేసేయండి ఫస్ట్ పచ్చిమిర్చి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా పుదీనాకు, ఆ పుదీనాకు కూడా వేసేసి బాగా మెత్తగా దంచేసేయండి. అలాగే మనం ఉప్పు వేసుకోవాలి కదా, ఒక స్పూను ఉప్పు వేసుకోండి. చట్నీకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక కట్ట పుదీనాకి ఎంత పచ్చడి వస్తుందో చూద్దురు ఇప్పుడు మీరు. అలాగే జీలకర్ర, మనం జీలకర్ర, చిన్నుల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు ఇవే వేసిన ఐటమ్స్, ఇంకేమీ వేయలేదండి. పుదీనాకు పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటే నోరూరుతుంది కదా. వేడి వేడి అన్నంలో ఈ పుదీనాకు పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసేద్దాం. కొంచెం కరివేపాకు, అలాగే తాలింపు గింజలు వేసేసి తాలింపు కూడా పెట్టేసేయండి. చాలా టేస్ట్గా ఉండే పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది.
అస్సలు మంట కూడా అనిపించదండి, మనం చింతపండు వేసాం కాబట్టి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూర పచ్చళ్ళు అంటే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. సో మీరు ఒకసారి ఇలా ఈ పుదీనా పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. పుదీనాకు పచ్చడి చాలామంది తక్కువ అండి చేయటం. Please subscribe.